Doctor YS Babu magic formula నమ్మండి, నమ్మి తీరండి. వచ్చినాక మీకే అర్థమవుద్ది. ఆన్లైన్లో అయితే ట్రీట్మెంట్ ఉండదు. రండి, ఈ వీడియోస్ చూస్తూ కూర్చుని మీ టైం వేస్ట్ చేసుకోకండి. ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. వీడియో చూసే వాళ్ళందరికీ చెప్తున్నా, రండి, వచ్చి చక్కగా ధైర్యంగా మెడిసిన్ యూస్ చేయండి. మీరు కూడా త్వరలో ఇంకో వీడియో ఇచ్చి ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మీరు కూడా ఒక నలుగురికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈ మధ్య కాలంలో సమస్య ఎక్కువ అయిపోయింది, పిల్లలు లేని వారి సమస్య ఎక్కువ అయిపోయింది. వాళ్ళందరికీ మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ మంచిగా ట్రీట్మెంట్ చేసి వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ద్వారా వాళ్ళకి ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి. వాళ్ళందరి వీడియోస్ పెడుతున్నాం. అలా అంటానే ఈరోజు ఒక కపుల్ తిరుపతి నుంచి వచ్చారు, వందన గారు, వెంకటేష్ గారు. వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అది కూడా ట్యూబ్లు బ్లాక్ ఉన్నాయి, అబార్షన్ అయింది. ఇన్ని సమస్యల నుంచి వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. వారి సంతోషాన్ని వారి మాటల్లో విందాము. మీరు ఎలా వచ్చారండి క్లినిక్కి? అంటే యూట్యూబ్లో చూసి, సార్ వీడియో చూసి వచ్చారు.
యూట్యూబ్లో చూసాం మేడం. 15 డేస్ చూసాము. తర్వాత కన్ఫర్మ్ రివ్యూస్ అన్నీ చూసాము, కమెంట్స్ అన్నీ అంతా బాగున్నాయి.
ఓకే
ఇంకా డైరెక్ట్గా వచ్చేసాం madam.
Okay, 15 days videos చూసి
videos చూస్తూ ఉన్నాం. ఫస్ట్ కన్ఫర్మేషన్ రాలేదు, యూట్యూబ్లో అంటే ఫేక్ ఉంటాయి కదా అనేసి.
ఓకే, అదే
సో తర్వాత రివ్యూస్ అన్నీ కమెంట్స్ చూసుకొని
ఫస్ట్ ఒకవేళ ఫేక్ ఏమో అనుకున్నారు. 15 డేస్ తర్వాత ఓకే రావచ్చు అనిపించింది.
అవును.
వచ్చినప్పుడు ఎలా అనిపించింది? వీడియోస్ చూసినప్పుడు రాకముందు ఒక ఫీలింగ్, వచ్చినాక ఎలా అనిపించింది?
వచ్చినప్పుడు ఈ జనాలను చూసి కొంచెం భయం వేస్తుంది మేడం, ఎంతమంది జనాలకు అసలు సక్సెస్ అవుతుందా లేదనేసి.
ఓకే,
నెక్స్ట్ సార్ కౌన్సిలింగ్ విన్నాక ధైర్యం వచ్చింది. సో నెక్స్ట్ కన్ఫామ్గా కొడితే ఇక్కడే కొట్టాలనేసి ఇక్కడే కన్ఫర్మ్ అయిపోయాం మేడం.
మీకు కౌన్సిలింగ్ ఎంతసేపు ఇచ్చారు సార్?
ఆల్మోస్ట్ 1.5 అవర్ ఇచ్చారు మేడం.
1.5 hour. Counselling విన్నప్పుడు మీకు కాన్ఫిడెన్స్ వచ్చింది?
బాగా కాన్ఫిడెన్స్ వచ్చింది మేడం, ఖచ్చితంగా రిజాల్వ్ అవుతాయి ఇష్యూస్ అనేసి వచ్చింది confidence.
ఓకే
So 2 months virus kit ఇచ్చారు, అవి కంప్లీట్ చేసాము.
ఓకే
థర్డ్ మంత్ ఇంక కొరియర్ పెట్టించుకున్నాం madam. Third and fourth month complete చేసాము.
okay.
నిన్న ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
ఇప్పుడు చాలా మంది ఫేక్ అనుకుంటున్నారు, మీరు కూడా అన్నారు, వేరే వాళ్ళే కాదు చాలా మంది అనుకుంటుంటారు.
అవును అవును మేడం.
మీకు కూడా అదే డౌట్ వచ్చింది. ఇప్పుడు అలా ఫేక్ అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇది ఫేక్ కాదు, 100% రియల్. సో మీరు నమ్మి ఇక్కడికి వస్తే 100% సక్సెస్ అవుతారు. ఏ ఇష్యూ ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా రిజాల్వ్ అవుతుంది.
ఓకే, మీకు ఇంతకు ముందు ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయి, అబార్షన్ కూడా అయింది ఒకసారి.
అవును మేడం, అవును మేడం,
ఇప్పుడు మీకు చాలాసార్లు ప్రెగ్నెన్సీ పాజిటివ్ వస్తే బాగుండు అని చూసుకుని ఉంటారు. ఆల్రెడీ ఒకసారి వచ్చినా కూడా అది అబార్షన్ అయినప్పుడు మీకు ఆ బాధ కూడా ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయం. చాలా బాధపడి ఉంటారు.
అవును.
ఈ రోజు ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు ఎన్ని డేస్ అన్నారు?
5 weeks madam.
5 weeks అయింది. అలాగే మా వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే మీరు యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ పెట్టారా?
పెట్టాం మేడం, డైరెక్ట్ తీసుకొచ్చాము ఇక్కడికి, నిన్నే చూసుకున్నాము.
ఇక్కడ క్లినిక్ ఫోన్కి మీరు పెట్టారు. అప్పుడు వీళ్ళు ఏం చెప్పారు?
వీళ్ళు బీటా HCG చేసుకోమన్నారు.
Okay, test, blood test.
ఇక్కడ sir Blood test చేసుకోమన్నారు. ఇక్కడికి వచ్చాక సారు స్కాన్ చేశారు, early pregnancy అని చెప్పారు మేడం.
Okay ఓకే, అప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి?
బాగా హ్యాపీగా అనిపించింది madam. So first of all first నమ్మలేదు, బట్ అంతా ఒక నిజమా కాదా లాగా ఉండింది. బట్ 100% సక్సెస్ అయింది.
మీరు అప్పుడు నమ్మి వచ్చారు, నమ్మినందుకు మీకు గుడ్ న్యూస్ విన్నారు.
ఖచ్చితంగా మేడం.
నమ్మకం అనేది ఉంటే చూశారు కదా, మీకు నమ్మకం అనేది ఉండాలి. మెయిన్గా నమ్మకం ఉండాలి, అలాగే ఓర్పు పట్టాలి. అటు సమస్య ఎటువంటిదైనా సరే మీకు రిజల్ట్ అనేది గ్యారంటీ వచ్చి తీరుతుంది. మీరు ఓర్పుగా ఉండాలి, నమ్మాలి. వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా అనేది 100% నిజం. నిజమైన డాక్టర్స్ని, ఒరిజినల్ డాక్టర్స్ని నమ్మలేకపోతున్నారు. అది మీ తప్పేమి లేదు. ఈ రోజుల్లో ఫేక్ డాక్టర్స్ ఎక్కువైపోయారు. వాళ్ళకి డాక్టర్స్ కాకపోయినా డాక్టర్స్ అని చెప్పుకుని బతికేస్తున్నారు. అలాంటి వాళ్ళని చూసి మీరు నిజమైన డాక్టర్స్ ఎంతో మందికి సంతాన ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించడమే కాకుండా సంతానాన్ని ప్రాప్తింప చేస్తున్నారు. అలాంటి డాక్టర్స్ని మీరు గాడ్లా ఫీల్ అవ్వాలి తప్ప నిందించకూడదు. దీనివల్ల ఎవరికి నష్టం? మీకే నష్టం. నమ్మండి, నమ్మి వస్తే 100% రిజల్ట్ వస్తుంది. ముందే మీరు ఒకసారి వచ్చాం ఏమీ అవ్వలా అనేది ఓర్పు లేకుండా చేసే పని అవుతుంది ఇది. ఖచ్చితంగా నమ్మి తీరండి, ఖచ్చితంగా ఆనందం మీ దగ్గరికి వస్తుంది. చూసారు కదా వాళ్ళ మాటల్లో. ఇంకన్నా మీకు చెప్పదలుచుకుంటే చెప్పండి.
అంతే మేడం, ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా 100% సక్సెస్ అవుతుంది.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు చాలా మంది సమస్యతో బాధపడే వాళ్ళు ఉంటారు.
ఇక్కడ
ఖచ్చితంగా మీరు వాళ్ళకి ధైర్యం చెప్పినట్టు అవుతారు.
ధైర్యం చెప్పండి,
మీరు కూడా ఇలా ఇచ్చిన వాళ్ళ వీడియోస్ చూసే కదా వచ్చారు.
ఖచ్చితంగా మేడం.
అందరినీ మీ నుంచి మీ వీడియో చూసి కొంతమంది ఇన్స్పిరేషన్గా తీసుకుని ముందుకు వస్తారు. వాళ్ళ సమస్యను కూడా మీరు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షకంగా కూడా ఒక నలుగురికి సహాయం చేసినట్టు అవుద్ది.
సరే మేడం, ఏ సమస్య ఉన్నా ఇక్కడ నమ్మి రండి, 100% సక్సెస్ అవుతుంది. Sir well experienced, well talented. So ఖచ్చితంగా వస్తే నమ్మకం న్యాయం జరుగుతుంది అందరికి.
ఓకే అండి, మీకు ఇప్పుడు మా వాళ్ళు ఇచ్చినట్టు ఇంజెక్షన్స్ అవి ఇస్తారు, మెడిసిన్ చెప్తారు, వాటిని చక్కగా ఫాలో అవ్వండి. చాలామంది వీడియో ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో మీరు ముందుకొచ్చి ధైర్యంగా వీడియో ఇస్తానందుకు మెయిన్గా క్లాస్ కొట్టండి అమ్మా. Congrats, all the best అండి.
Thanks madam.
మళ్ళీ బేబీతో రావాలి ఇక్కడికి.
ఖచ్చితంగా మేడం.